తల్లిదండ్రుల ఆకాంక్షకు అనుగుణంగా విద్యార్థులు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మెదక్ ఎంపీ రఘునందన్ రావు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డిలో సంకల్ప సేవ ఫౌండేషన్ SRK ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలల్లో పదో తరగతి చదువుతున్న విద్యార్థులకు పరీక్షా సామాగ్రిని అందజేశారు. మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యార్థుల్లో మార్పులు రావాలన్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో విద్యా హక్కు చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలన్నారు. పాఠ్యాంశాలతో పాటు సామాజిక, ఆర్థిక అంశాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు.
అందుకని మీరు దయచేసి మీ అమ్మ నాన్న బాగా ఆలోచిస్తుంటారు. టెన్త్ అయిపోగానే నా బిడ్డను నా కొడుకును తీసుకుపోయి శ్రీ చైతన్యం జాయిన్ చేయాలి, నారాయణలో జాయిన్ చేయాలి, హాస్టల్లో జాయిన్ చేయాలి, నా కొడుకు ఎంసెట్ లో మంచి ర్యాంకు రావాలి. తండ్రి తల్లి కనాలనడంలో కూడా తప్పులేదు. ఈ వేదిక మీద ఉన్న అందరం సర్కార్ స్కూళ్ళలోనే చదువుకొని వచ్చినాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళంటే మెజారిటీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకొని వచ్చింది. కనీసం గ్రామ పంచాయతీ కూడా కాదు మా ఊరు. వాడికి స్టార్ట్ అయినా బొప్పపురంకి వెళ్ళి మొదలుకొని ఢిల్లీ దాకా పోయినాం. ఎట్లా పోయిందంటే మాకు చదువు చెప్పిన సార్లు, అరే నీకు ఏది నచ్చితే అది చేయి బిడ్డ అని చెప్పి, అమ్మ చెప్పిందని ఎంబీబీఎస్ కో, అమ్మ చెప్పిందని ఇంజనీరింగ్ కోసం బలవంతంగా బలవంతం చదువులకు పోయి అనవసరంగా మీ టైం వృధా చేసుకోవద్దని నేను మీకు సవినయంగా అప్పీల్ చేస్తాను. క్లాస్ లో యాభై మంది ఉంటారు. యాభై మంది మొదటి ర్యాంక్ కోసమే కష్టపడతారు, ఒక్కరికే వస్తారు. Don't get disappointed. పరిస్థితులు ఎట్లా పోతామంటే మనం మారాలి.